వైద్యారోగ్యశాఖలో 633 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. వైద్యారోగ్యశాఖలో 633 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. తెలంగాణ ఆరోగ్య శాఖ 2024లో 633 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి ఉద్యోగ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ ప్రకటన 2050 స్టాఫ్ నర్స్ పోస్టుల కోసం ఇటీవలి ప్రకటనను అనుసరించింది. ఈ ఖాళీలు మరియు ముఖ్యమైన తేదీలకు సంబంధించిన కీలక వివరాల యొక్క అవలోకనం ఇక్కడ ఉంది. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 రిక్రూట్మెంట్ వివరాలు. తెలంగాణ ఆరోగ్య శాఖ 633 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు అక్టోబర్ 5, 2024 నుండి దరఖాస్తు చేయడం ప్రారంభించవచ్చు. సమర్పణకు చివరి తేదీ అక్టోబర్ 21, 2024. ప్రభుత్వ ఆరోగ్య రంగంలో వృత్తిని కోరుకునే ఫార్మసీ గ్రాడ్యుయేట్లకు ఇది గొప్ప అవకాశం. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 రిక్రూట్మెంట్ అర్హత ప్రమాణాలు. విద్యార్హత: ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా తమ ఫార్మసీ డిగ్రీని పూర్తి చేసి ఉండాలి మరియు స్టేట్ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. వయోపరిమితి: జూలై 1, 2024 నాటికి అభ్యర్థుల వయస్సు 46 ఏళ్లు మించకూడదు. ప్రత్యేక పరిగణనలు. వెయిటేజీ: కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ పద్ధతుల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసిన అభ్యర్థులకు ప్రత్యేక వెయిటేజీ ఇవ్వబడుతుంది. ఈ ప్రయోజనాన్ని క్లెయిమ్ చేయడానికి దరఖాస్తు ప్రక్రియలో సంబంధిత వివరాలను తప్పనిసరిగా సమర్పించాలి. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 రిక్రూట్మెంట్ దరఖాస్తు ప్రక్రియ. అప్లై ప్రారంభ తేదీ. అప్లికేషన్ ప్రాసెస్ 5 అక్టోబర్ 2024న ప్రారంభమవుతుంది. ముగింపు తేదీ: దరఖాస్తు చేయడానికి చివరి తేదీ అక్టోబర్ 21, 2024. అప్లికేషన్ ఎడిటింగ్: అభ్యర్థులు తమ దరఖాస్తుల్లో మార్పులు చేయాలనుకునే వారు 23 మరియు అక్టోబర్ 24, 2024లో చేయవచ్చు. దరఖాస్తు సమర్పణ: దరఖాస్తులను అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో సమర్పించవచ్చు. https://mhsrbtelangana.gov.in. ఎంపిక ప్రక్రియ. వ్రాత పరీక్ష: ఎంపిక ప్రక్రియలో వ్రాత పరీక్ష ఉంటుంది. ఇది నవంబర్ 30, 2024న నిర్వహించబడుతుంది. వ్రాత పరీక్ష సంబంధిత సబ్జెక్టులపై అభ్యర్థులను పరీక్షిస్తుంది మరియు వెయిటేజీ ప్రమాణాల ప్రకారం అర్హత సాధించిన వారికి అదనపు పాయింట్లు ఇవ్వబడతాయి. ఫార్మసిస్ట్ ఖాళీల కోసం గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం అక్టోబర్ 5, 2024. దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ అక్టోబర్ 21, 2024.
అప్లికేషన్ సెలక్షన్ 23 మరియు 24 అక్టోబర్ 2024. రాత పరీక్ష నవంబర్ 30, 2024.